హాయ్, నమస్తే, welcome to Thindham Ra. ఈరోజు మనము హెల్దీగా టేస్టీగా వెజిటబుల్ కీన్వా ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఈ వెజిటబుల్తో కీన్వా ఉప్మా చేస్తే హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిది. షుగర్ పేషెంట్లు కూడా చాలా మంచిది. ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక్కడ నేను ఒక గ్లాస్తో కినోవా తీసుకున్నాను. కినోవా ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుందండి. దీన్ని కినోవా సీడ్స్ అని అంటారు. ఇలా తీసుకున్న ఒక గ్లాస్ కినోవాని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసి నానబెట్టుకుని ఒక గంట పక్కన పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఉప్మా చాలా బాగా వస్తుంది. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో రెండు లేక మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు మంచి రంగు వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలన్నీ చక్కగా వేగాయండి, తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మరలా అదే కడాయిలో నూనె ఉంటుంది కదా, ఆ నూనెలోనే చిన్న అల్లం ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఒక స్పూన్ మినపగుళ్ళు వేసి వేయించుకోవాలి. మినపగుళ్ళు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ నిండుగా శనగపప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. పోపులన్నీ చక్కగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మీ టేస్ట్కు తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొంచెం మెత్తబడే వరకు వేయించుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు క్యారెట్ల పైన ఉన్న చెక్కును అంతని తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కల్ని ఫాన్లో వేసుకుని వేయించుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న బఠానీ వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే కనుక పచ్చి బఠానీ డైరెక్ట్గానే వేసుకోవచ్చు. కడిగి ఆరబెట్టుకున్న కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ముక్కలు కూడా వేసుకుంటున్నాము. ఇవన్నీ ముక్కలు మెత్తబడే వరకు వేయించుకోవాలి. ముక్కలన్నీ తొందరగా మగ్గాలంటే పైన మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో తీసి ముక్కలు బాగా కదుపుకోవాలి. ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అంతా ముక్కలు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక గంట ముందర కినోవా నానబెట్టుకుని ఒక గ్లాసు వాటర్ పోసి నానబెట్టుకున్నాను కదా, ఆ కినోవాని వేగుతున్న ముక్కల్లో వేసుకోవాలి. ఇక ఒక గ్లాసు కినోవాకి రెండు గ్లాసులు వాటర్ పడుతుంది. మరొక గ్లాసు వాటర్ కూడా వేసుకోవాలి. గరిటతో కినోవా వేసిన తర్వాత ఒకసారి బాగా కదుపుకోవాలి. పైన మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఓ పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. దానిలో కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని పైన మూత పెట్టాలి. ఓ పది నిమిషాలు హైలోను పది నిమిషాలు సిమ్లోను పెట్టుకుంటే చక్కగా ఉడుకుతుందండి కినోవా. పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది.
పది నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత పైన కొంచెం వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. అంతే అండి, కినోవా ఉప్మా పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. వెజిటబుల్స్ అన్నీ వేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చాలా మంచిది. షుగర్ పేషెంట్లు కూడా రోజు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ కంట్రోల్లో కూడా వస్తుంది. హెల్తీగా టేస్టీగా వెజిటబుల్ కీన్వా ఉప్మాని చూశారు కదా, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. కొత్తగా చూసిన వారితో సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. లైక్ చేయడం మట్టుకు అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో విలువైందండి. ఒకసారి మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you.